మీ వాయిస్ చాలా బాగుంది.
Thank you.
అందుకే కదా dubbing artist అయ్యాను అంటారా?
అవును.
<laughs>
యాక్చువల్లీ dubbing artist అవ్వడానికి మంచి వాయిస్ ఉండడానికి పెద్దగా సంబంధం ఉండదు. Dubbing artist అవ్వడానికి ఉండాల్సింది యాక్టింగ్, వాయిస్ యాక్టింగ్ వచ్చి ఉండాలి అంతే.
ఓకే.
అందమైన గొంతు, అందం కాని గొంతు అనేది ఏమి ఉండదు. Everybody's voices are beautiful. It's just how you use your voice.
Okay.
Voice is your biggest weapon. అది మీరు ప్రాపర్గా వాడితే, వర్డ్స్ సరిగ్గా వాడితే, words have the capacity to end wars. Words will have the capacity to start wars.
Okay.
So అది ఎలా వాడాలి, ఎలా అనేది it's art అనమాట.
okay. అంటే జనరల్‌గా మీరు వాయిస్‌ని ఒక వెపన్‌లా మాత్రమే యూజ్ చేస్తున్నారా?
ఆ సందర్భాల్లో.
సందర్భాల్లో. <laughs> బట్ ఎందుకు అంటే లైక్ ఆర్‌జేగా స్టార్ట్ చేశారు?
అదే వచ్చింది ముందు ఆపర్చునిటీ. అందుకు
అంతేనా? ఓకే. మీరేదో కావాలని స్టార్ట్ చేసింది కాదు.
కావాలని అనుకున్నాను. నేను ఏది 100% కావాలని అనుకోకుండా ఏది చేయలేదు.
హ్మ్.
బట్ RJ ఒక్కటే అవ్వాలని అయితే రాలేదు హైదరాబాద్ 5 years ago. But ఏదో ఒకటి, I don't believe that డబ్బులు లేకుండా కష్టపడటం నేను బిలీవ్ చేయను.
హ్మ్.
I believe in giving myself shelter, food, basic necessities. నేను నన్ను సపోర్ట్ చేసుకోగలగాలి, నా డ్రీమ్ నేను రీచ్ అవ్వాలనుకుంటే.
హ్మ్.
అందుకనే I wanted to do a job in the creative industry.
Okay.
So చాలా జాబ్స్ చేసి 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 చేసి, అటు ఇటు అటు ఇటు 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 వెళ్ళి ఫైనలీ మిర్చిలో ఆర్జేగా I'm doing, and that is helping me a lot, even as a person grow అవ్వడానికి, నా గురించి నేను తెలుసుకోవడానికి, నాకేంటి ఇష్టం ఏంటి ఇష్టం లేదు తెలుసుకోవడానికి.
హ్మ్. okay. yes. హ్మ్.
I think that really is helping me to make my personality and as a writer or as a human being. అది నాకు ఎక్కువ హెల్ప్ చేస్తుంది. అందుకని I'm staying back in the profession అనమాట.
అంటే మీరు ఆ ప్రొఫెషన్‌లో ఆర్‌జేగా వెళ్ళిన తర్వాత చాలా నేర్చుకున్నారు అనుకోవచ్చా?
ఎస్, అబ్సల్యూట్లీ అండి.
ఓకే. అండ్ మీ ఫ్యామిలీ దగ్గరికొస్తే మేమిద్దరం మాకిద్దరు.
<laughs> అమ్మ, నాన్న, నేను, అక్క.
అదే కాన్సెప్ట్ కదా? ఓకే. మోస్ట్‌లీ మీ నలుగురే లైక్ అంటే ఒక ఫ్యామిలీ మొత్తం అంటే ఎవరైతే ఉండాలో వాళ్ళే ఉన్నారు. ఇద్దరు ఇద్దరు. కానీ మీ నలుగురికి వేరే వాళ్ళతో పెద్దగా సంబంధాలు ఉండవనుకుంటా?
అంటే అక్క వాళ్ళ హస్బెండ్తో,
అక్క వాళ్ళ అంటే యాహ్!
వాళ్ళ ఫ్యామిలీతో ఉంటుంది అంతే. పెద్దగా ఇంకెవరితో ఉండదు.
లైక్ అంటే అక్కకి మ్యారేజ్ అవ్వక ముందు వరకు కూడా అంటే మీ చైల్డ్‌హుడ్‌లో.
అప్పుడు ఎస్, మేము నలుగురం అంతే. ఇంకెవ్వరు లేరు ప్రపంచంలో మాకు.
<chuckles> ఎందుకలాగా రిలేటివ్స్, ఫ్రెండ్స్ చాలా ఓకే.
Yeah. అయ్యో, ఉన్నారు, <laughs> లేరని కాదు. But the see, family for me, core family is always mother, father and children.
హ్మ్. Okay.
Relatives come in the outer circle.
Okay.
Important కాదని కాదు, but they don't make the decisions for you in your life.
హ్మ్. హ్మ్. Okay.
మీరు ఏం చేసినా you're actually thinking ఇది అమ్మకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది, నాన్నకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని మాత్రమే ఆలోచిస్తాను నేను, మా అక్క.
హ్మ్. Okay.
We only think about mom, dad, అక్క, నేను.
హ్మ్.
We don't think about world, relatives or neighbours or well wishers.
okay.
ఎవరి గురించి పెద్దగా థాట్ ఏమి ఉండదు. It's only mom, dad, అంతే.
Mom, dad and అక్క.
Yeah.
Okay. అసలు ఎప్పుడు మీ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది?
I started off with YouTube ఛానల్లో ఒక జాబ్ రోల్తో స్టార్ట్ చేశాను. యాంకరింగ్ అది చేశాను.
ఓకే.
అండ్ అది అంత మంచి కంపెనీ కాదు. It's very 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 small company. And దాని తర్వాత స్మాల్ అని అంటే అక్కడ పనిచేసే వాళ్ళ ఐడియాలజీస్ are mind sets కూడా చాలా చాలా లిమిటెడ్ ఉండే. I also worked in a serial, assistant డైరెక్టర్గా చేశాను ఒక సీరియల్లో. Costume, Yeah, assistant director చేశాను.
సీరియల్లో assistant director? okay.
అక్కడ కాస్ట్యూమ్ కంటిన్యూషన్ చూసాను, డైలాగ్స్ ప్రాంప్టింగ్ చూసాను, సెట్లో ఉన్నవన్నీ పనులు చేశాను. I worked as an AD for some projects also, and కొన్ని అడ్వర్టైజ్మెంట్స్లో వర్క్ చేశాను ఏడీగా, అండ్ రైటర్గా చేశాను, చేస్తున్నాను, అండ్ న్యూస్ ఛానల్లో చేశాను, ఎడిటర్గా చేశాను.
okay.
I have also worked as ఒక యూట్యూబ్ ఛానల్, మళ్ళీ ఇంకొక యూట్యూబ్ ఛానల్లో క్రియేటివ్ అసోసియేట్గా కూడా చేశాను. ఇంకా చాలా చేశాను యాక్చువల్లీ.
నేను ఒక మిస్టేక్ చేశాను ఫస్ట్. మీరు ఇవన్నీ చేయడం కాదు, మీరు చెయ్యనిది ఏంటి అని చెప్పి అడిగితే క్వశ్చన్లో అయిపోయేది.
చేయంది కూడా చాలా ఉన్నాయి.
<laughs> ఎందుకంటే ఆల్మోస్ట్
చేయనివి ఇంకా పెద్ద లిస్ట్ ఉంది.
ఒక 10 చెప్పేశారు కదా మీరు.
లేదు, చేయంది ఇంకా పెద్ద లిస్ట్ ఉంది.
ఓకే, అవన్నీ కూడా చేయాలి అనుకుంటున్నారా ఫ్యూచర్లో?
అవునవును, అవును.
ఎందుకు ప్రతి దాంట్లో అంటే లైక్ ప్రతి దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? మీ ప్యాషన్ అది?
ప్యాషనే, అండ్ అలాంగ్ విత్ that ప్రతి దాంట్లో వెళ్ళాలని వెళ్ళట్లేదు, అనుకోకుండా కూడా కాదు.
అనుకోకుండా వెళ్తున్నారా?
It's something that I like doing. నాకు ఇష్టం అది చేయటం.
ఓకే.
ఇందులో నేను అన్నీ చేయాలి, అన్నీ నేనే చేయాలి అని ఫీలింగ్ కాదు. నాకు I enjoy doing it. I enjoy making videos, I enjoy editing them, I enjoy posting them, I enjoy promoting brands, I enjoy writing for other directors.
Okay.
I enjoy it completely అనమాట.
బట్ స్క్రీన్ మీద మాత్రం ఇప్పటికి ఎప్పటికీ కనిపించలేదు ఇప్పటి వరకు.
కరెక్ట్. అది అఫ్ కోర్స్ అంటే అంత పెద్ద ఆఫర్స్ వచ్చేసాయి అలా చెప్పను, but good offers have come, really decent projects, good production houses వచ్చింది.
okay.
బట్ నాకు కొంచెం మంచి రోల్ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే.
అంటే వాళ్ళకి నేనేం కాకపోవచ్చు అఫ్ కోర్స్, బట్ నేను నన్ను కొంచెం మెరుపు తీగలా ఇలా వచ్చి వెళ్ళిపోకుండా I want to stay on the కొంచెం మంచి రోల్తో I want start.
కొంచెం మంచి రోల్. But మంచి రోల్తో ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయితే డెఫినెట్లీ you will do కదా?
I will.
Okay. ఎందుకంటే మీలాంటి అందమైన అమ్మాయిలు ఆఫ్ స్క్రీన్ ఉంటే ఎలాగా, ఆన్ స్క్రీన్ కూడా ఉండాలి కదా.
అయ్యో, thanks, thanks for the compliment.
<laughs> Yes, because జనరల్గా బేసిక్గా శ్వేత అనే పేరున్న వాళ్ళందరూ కూడా బాగుంటారు.
బాగుంటారు.
<laughs> అదే అదే, బట్ మీరు చెప్పలేదని నేనే చెప్తున్నాను.
అది నా డైలాగ్ ఉండాల్సిందే. అయ్యో, సారీ సారీ శ్వేత. శ్వేత అనే పేరున్న వాళ్ళు చాలా అందంగా ఉంటారు.
<laughs> And both.
Example both of us.
<laughs>
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी।
లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.